బస్సుల్లో ప్రయాణించాలంటే డ్రైవర్, కండక్టర్ ఉండాల్సిందే. కొన్నిసార్లు కండక్టర్లు లేకున్నా డ్రైవర్లే టికెట్లు ఇస్తున్నారు. మరి చోదకుడు లేకుండా బస్సు ఎలా కదులుతుంది? సమయానికి గమ్యాలు ఎలా చేరుకుంటాం? ఊహించడానికి ఆశ్చర్యం ఉన్నా డ్రైవర్ లేకుండా బస్సు ప్రయాణం చేస్తే వింతే కదా. అలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేసేలా స్పెయిన్లోని ఓ మినీ బస్సు భారీ ట్రాఫిక్లోనూ డ్రైవర్ లేకుండా రై రయ్మని పరిగెడుతోంది. ప్రయాణికులను వారి గమ్యస్థానాలకు సురక్షితంగా చేరవేస్తూ ట్రయల్ రన్ విజయవంతంగా పూర్తి చేసింది. మరి డ్రైవర్ లేని మినీ బస్సు విశేషాలేంటో ఈ కథనంలో తెలుసుకుందాం.
ఇప్పటి వరకు డ్రైవర్లు లేని కార్లను, టాక్సీలను చూశాం. కానీ తొలిసారి స్పెయిన్లోని బార్సిలోనాలో బస్ ఆఫ్ the future పేరుతో చోదకుడు లేకుండా ఓ మినీ బస్సు చక్కర్లు కొట్టింది. గతేడాదే ఫ్రెంచ్ కార్ మేకర్ సంస్థ డ్రైవర్ లేని మినీ బస్సును ఆవిష్కరించినా రోడ్లపైకి తీసుకురాలేదు. జురిచ్ ఎయిర్పోర్టులో మినీ బస్సును టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత మొదటిసారిగా బుధవారం బార్సిలోనాలో రోడ్లపైకి తీసుకువచ్చింది. రెండు కిలోమీటర్ల మార్గంలో మినీ బస్సు నాలుగు స్టాపుల్లో ఆగుతూ ప్రయాణికులను సురక్షితంగా వారి గమ్యాలకు చేరవేసింది. ట్రాఫిక్లోనూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్రయల్ రన్ విజయవంతంగా పూర్తి చేసింది. బార్సిలోనా రోడ్లపైనున్న లైన్లను స్వయంగా మార్చుకుంటూ బ్రేకులు వేస్తూ మినీ బస్సు ఖచ్చితమైన స్థానాలకు చేరుకుంది. బస్టాప్లలోనూ ప్రయాణికులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా వారిని ఎక్కించుకుంది. బస్సులోకి ఎక్కగానే ప్రయాణికులు డ్రైవర్ లేని బస్సును చూసి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. చోదకుడు లేని బస్సు ప్రయాణం కొంతమేర ఆందోళన కలిగించినా మినీ బస్సు వారిని ఎలాంటి కుదుపులు లేకుండా తీసుకువెళ్లింది. దీంతో ప్రయాణికులు చాలా సంతోషించారు. ఈ ప్రయాణం కొద్ది దూరమే ఉన్నప్పటికీ తాము భవిష్యత్తులోకి వెళ్లినట్లు అనుభూతి చెందారు. డ్రైవర్ లేని బస్సులో తమ ప్రయాణానికి సంబంధించిన విశేషాలను వీడియోలు తీసుకున్నారు. దూరంలో ఉన్న బంధువులకు కాల్స్ చేసి ఫోటోలు, వీడియోలు పంపించి వారి అనుభవాలను పంచుకున్నారు. బస్ ఆఫ్ the ఫ్యూచర్ని తాము పర్యావరణ హితం మేరకు విద్యుత్ వాహనంగా రూపొందించినట్లు తయారీ సంస్థ వెల్లడించింది. ఒక్కసారిగా ఛార్జ్ చేస్తే గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో నూట ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్లగలదని తెలిపింది. స్వయంగానే డైరెక్షన్లను మార్చుకుంటూ ట్రాఫిక్లోనూ సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా ప్రయాణం సాగేలా మినీ బస్సులో ప్రోగ్రాం సెట్ చేసినట్లు తెలిపింది. పది సీసీ కెమెరాలు, ఎనిమిది సెన్సార్లతో మినీ బస్సు తన సమీపంలోని వాహనాలను గుర్తించగలదని పేర్కొంది. ఏ వాహనాన్ని ఢీకొనకుండా సెన్సార్లు, సీసీ కెమెరాలు మినీ బస్సును నావిగేట్ చేస్తాయని పేర్కొంది. తద్వారా డ్రైవర్ లేకుండానే మినీ బస్సు ఖచ్చితమైన గమ్యస్థానాలకు విజయవంతంగా చేరుకుందని వివరించింది. డ్రైవర్ లేని మినీ బస్సు ట్రయల్ రన్ వల్ల ఎలాంటి యాక్సిడెంట్లు జరగలేదని బార్సిలోనా అధికారులు ప్రకటించారు.